హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం మరుగుజ్జు రాక్షసి అనే chandamama కథని చెప్పుకుందాం. ఒక అడవి దాపున చిన్న పెద్ద కొండలతో గుహలతో ఉన్న ప్రాంతాన ఉప్పులూరు అనే ఊరుండేది. ఆ ఊళ్ళో ఉన్న వీధి బళ్ళో చలపతి ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. అతడికి ఈ మధ్యనే కొత్తగా పెళ్ళి అయింది. భార్య వకుళ చాలా అనుకూలవతి. ఒక రోజున వకుళ పక్కింటి పుల్లమ్మతో కలిసి గ్రామాధికారి ఇంట పేరంటానికి బయలుదేరింది. ఆ సమయంలో పుల్లమ్మ వకుళతో, బొత్తిగా ఒంటి మీద చెప్పుకోదగ్గ ఒక్క నగ లేదమ్మా, చెవులకు ఈ కమ్మలైనా పెట్టుకోమ్మా అంటూ ఇనప్పెట్టెలోంచి కొంతకాలంగా వాడకుండా ఉన్న కమ్మలు తీసి వకుళ వద్దంటున్నా వినకుండా ఆమె చెవులకు పెట్టింది. పేరంటం అయిపోయాక వకుళ ఇంటికి వచ్చి చూసుకుంటే ఒక చెవి కమ్మ లేదు. శీల వదులుగా ఉండడంతో అదెక్కడో జారి పడిపోయింది. వకుళ భర్త చలపతికి జరిగిందంతా చెప్పి, పుల్లమ్మ ఎంత బలవంతం చేసినా ఆ కమ్మలు నేను పెట్టుకోకుండా ఉండాల్సింది. ఎలాగైనా కొత్త కమ్మలు చేయించి పుల్లమ్మకి ఇవ్వాలి అన్నది. భార్య మాటలు వింటూనే చలపతికి గుండెల్లో రాయి పడినట్టయింది. కొత్తగా కాపురానికి వచ్చిన భార్య అయ్యే, తిట్టి కోప్పడి ప్రయోజనం లేదాయే. ఎంత లేదన్నా కమ్మలకు 1000 రూపాయలు కావాలి. ఎవరిని సాయం అడిగేట్టు అని ఆ పగలల్లా ఆలోచిస్తున్న చలపతికి రాత్రి పొద్దుపోయినా నిద్ర పట్టక మంచం మీంచి లేచి తలుపు తీసి పుచ్చపువ్వులా కాస్తున్న వెన్నెల్లో కమ్మల గురించే ఆలోచిస్తూ తానెటుపోతున్నది గమనించకుండా చాలా దూరం నడిచాడు. చలపతికి హఠాత్తుగా తాను అడవి దాటి కొండగుహలకేసి వచ్చేశానేమో అన్న అనుమానం కలిగింది. తల ఎత్తి పరికించి చూశాడు. ఎదురుగా ఒక గుహ బయట ఒక మరుగుజ్జు రాక్షసి కూర్చుని ఉన్నది. అది చలపతిని చూస్తూనే, అర్ధరాత్రి పున్నమి వేళ ఇటెందుకు వచ్చావు అని అడిగింది. రాక్షసిని చూస్తూనే భయకంపితుడైపోయిన చలపతి మనసులో మననం చేసుకుంటున్న కమ్మల సంగతినే కమ్మలు కమ్మలు అంటూ అప్రయత్నంగా బయటికే అనేశాడు.
మరుగుజ్జు రాక్షసి కాస్త ఆశ్చర్యపోయి, ఒక్క కమ్మలేమిటి, నా పెళ్లి కోసం మా అమ్మ ఇంకా చాలా నగలు పోగు చేసింది. ఒంటి మీద దిగేసుకున్న నగలైనా చూసి ఎవడైనా రాక్షస కుర్రాడు నన్ను పెళ్ళాడతాడని మా అమ్మ ఆశ. కానీ ప్రతి కుర్ర వెధవ ఒంటి మీద నగలకేసి ఆశగా చూసి తర్వాత నా మరుగుజ్జు రూపం చూసి పెదాలు విరుస్తూ వెళ్ళిపోతున్నాడు. ఈ జన్మలో ఇక నాకు పెళ్ళంటూ జరగడం కల్లా. ఆ నగలేవో నీకే ఇచ్చేస్తాను, మోసుకుపో అంటూ నగలున్న గోతం ఒకదానిని గుహలోంచి ఈడ్చుతూ తెచ్చి చలపతి ముందు పెట్టింది. చలపతికి నోట మాట రాలేదు. అతడు మరుగుజ్జు రాక్షసికేసి ఒక చిరునవ్వు నవ్వి గోతం భుజాన వేసుకుని ఇంటి దారి పట్టాడు. తన ఇంటి పక్కనే ఉన్న పుల్లమ్మ ఇంటిని దాటుకుని వస్తుండగా కొట్టాంలో ఉన్న గేదెలకు గడ్డి వేయడానికి వచ్చిన పుల్లమ్మ చూసి ఆశ్చర్యపోయి, ఇంత అర్ధరాత్రి ఎక్కడికి పోయి వస్తున్నావు తమ్ముడు? భుజం మీద ఆ గోతం ఏమిటి అని అడిగింది. చలపతి ఆయాసపడుతూ పుల్లమ్మ ఇంటి అరుగు మీద గోతంలోని నగలు గుమ్మరించి అందులోంచి ఒక కమ్మల జత తీసి పుల్లమ్మకిస్తూ, నీ కమ్మ ఒకటి మా ఆవిడ పారేసుకున్నది, దాని బదులు ఈ జత కమ్మలు తీసుకో అక్కయ్యా అన్నాడు. తర్వాత చలపతి నగలన్నీ తిరిగి గోతాంలో వేసుకుని నోట మాట రాక కళ్ళప్పగించి చూస్తున్న పుల్లమ్మకు మరుగుజ్జు రాక్షసి గురించి సర్వం చెప్పి తన ఇంటికి తిరిగి వచ్చేశాడు. భర్త చెప్పింది విని నిండు గోతాం నగలు కంటబడగానే వకుళ కళ్ళు తేలేసి, ఆ మాయదారి మరుగుజ్జు రాక్షసి పెళ్లి నగలు మనకెందుకు? ఈ నగల సంగతి ఏ దొంగకో తెలిస్తే ప్రాణాల మీదికి తెచ్చుకున్నట్టే గదా అన్నది. ఇంట్లో గోతం నగలు ఉండడంతో ఆ రాత్రి చలపతి వకుళ దంపతులకు కంటి మీద కునుకు లేదు. పక్కింటి పుల్లమ్మ చలపతి అటు వెళ్ళగానే భర్తను గట్టిగా తట్టి నిద్రలేపి సంగతి చెప్పి, చప్పున మన ఒంటెద్దు బండిని సిద్ధం చెయ్యి, గోతాం నగలు దానంగా ఇచ్చిన రాక్షసి దగ్గర ఒక బండెడు నగలు ఉండి తీరాలి అన్నది నమ్మకంగా. ఆ భార్యాభర్తలు మరుగుజ్జు రాక్షసి ఉన్న కొండగుహ చేరేసరికి అక్కడ ఇంకా రాక్షసి విచారంగా కూర్చుని ఉన్నది.
అది తాపీగా పుల్లమ్మ వచ్చిన పనేమిటో తెలుసుకుని, నీ తెలివి ఏ తిరణాలో చూడబోయినట్టుంది. ఉన్న నగలన్నీ అతగాడెవడికో ఇచ్చేశాను. మా అమ్మ నే చేసిన పని తెలుసుకుని నన్ను నానా తిట్లు చీవాట్లు పెట్టింది. కోపంతో రగిలిపోతున్నది. గుహలోనే ఉన్నది. ఇప్పుడు కానీ మీరు కంటపడితే మిమ్మల్ని నిలువునా చీరేస్తుంది. వెళ్ళిపోండి. ఆ నగలు తిరిగి తీసుకువచ్చేదాకా నన్ను గుహలో అడుగు పెట్టవద్దన్నది అంటూ కళ్ళు తుడుచుకున్నది. మరుగుజ్జు రాక్షసి దగ్గర నగలేవీ లేవని విని నిరాశపడిపోయిన పుల్లమ్మ రాక్షసితో, నీ పెళ్లి నగలన్నీ మా పక్కింటి చలపతి, వకుళ అనే మొగుడు పెళ్ళాల దగ్గర ఉన్నవి. నా వెంటరా, నీ నగలు నువ్వు తెచ్చుకుందువు గాని అని సలహా ఇచ్చింది. అందుకు రాక్షసి, నాకు పగలు ప్రయాణం అంటే చాలా భయం. మనుషుల మధ్యకు రావడం అంటే మరీ భయం అన్నది. పుల్లమ్మ ఒక్క క్షణం ఆలోచించి, నువ్వు నే వెంట తెచ్చిన గోతాంలో హాయిగా పడుకో. నేను గోతాం మూత బిగించి నిన్ను బండి మీద తీసుకుపోయి మా ఇంటి పశువుల కొట్టం గదిలో పెట్టి బయట తాళం వేసేస్తాను. నువ్వు అక్కడున్నట్టు ఎవరికీ తెలియదు. ఇంకొద్దిసేపట్లో తెల్లవారిపోతుంది గనక రేపు రాత్రికి నిన్ను కొట్టం తలుపు తీసి వదులుతాను. పోయి ఆ చలపతిని అతగాడి పెళ్ళాన్ని గోళ్లతో రక్కి పళ్లతో కొరికి తగిన శాస్తి చేసి నీ నగలు నువ్వు ఎత్తుకుపో. మీ అమ్మ చాలా సంతోషిస్తుంది అని చెప్పింది. మరుగుజ్జు రాక్షసి ఇందుకు సరేనని పుల్లమ్మ పశువుల కొట్టం చేరింది. చలపతికి ఆ రాత్రి పగలు కూడా జడుపు జ్వరం పట్టుకున్నది. వకుళ అతడికి ధైర్యం చెబుతూ, ఏమైనా మీరు మరుగుజ్జు రాక్షసికి చేసిన మోసం ఏమీ లేదు గాని పరధనం తాచుపాము లాంటిది. నేనా నగల గోతం ఆ కొండల దాకా మోయలేను. కాస్త ఎండ తగ్గాక వెళ్ళి ఆ రాక్షసినే వచ్చి చీకటి పడ్డాక తీసుకుపోమ్మని చెబుతాను అన్నది. చలపతి కలత నిద్రలో సరేనన్నట్టు తల ఊపాడు. కొద్దిగా చీకట్లు కమ్ముతుండగా వకుళ నిర్భయంగా కొండగుహ దగ్గరకు వెళ్ళింది. ఆ సమయంలో గుహ ముందు ఒక బండరాయి మీద ఒక భీకర స్వరూపిణి కూర్చుని ఏమ్మా నా బంగారు మరుగుజ్జు తల్లి, ఇంత కోప్పడినందుకు అంతగా కోపం తెచ్చుకుని గుహ వదిలి ఎక్కడికి వెళ్ళిపోయావు? నీవు లేని ఈ అడవి, కొండలు, గుహలు అంతా ఎడారిలా కనిపిస్తున్నాయమ్మా అంటూ ఏడుస్తున్నది. వకుళ రాక్షసిని సమీపించి అమ్మ తల్లి అంటూ నమస్కరించి జరిగిందంతా చెప్పి తన ఇంట ఉన్న నగలు తీసుకుపొమ్మన్నది. రాక్షసి వకుళను ఒకసారి తేరిపారా చూసి, ఆ పాపిష్టి నగల కోసమే నా బంగారు తల్లిని తిట్టిపోశాను. నా ముద్దుల తల్లి అలిగి కొండలు పట్టి ఏటో పోయింది. ఎన్ని బాధలు పడుతున్నదో ఏమో. నాకు ఆ పాపిష్టి నగలు వద్దే వద్దు అన్నది పెద్దగా మూలుగుతూ. ఆ మాటలతో వకుళకు పట్టరాని కోపం వచ్చింది. ఆమె రాక్షసిని కొట్టబోతున్న దానిలా చేతులు చాచి తీవ్రంగా, నీ కూతురు పెళ్లి నగలు మాకొద్దని మరొకసారి చెబుతున్నాను. మా కష్టార్జితమే మాకు చాలు. నీ కూతురు మరుగుజ్జు గనుక అటు రాక్షసుల మధ్య కలిసి ఉండలేదు, ఇటు మనుషుల మధ్య కలిసి ఉండలేదు. ఏదో ఒకనాడు తప్పక గుహ చేరుతుంది. ముందు నువ్వు నా వెంట వచ్చి నీ నగలు తీసుకుపో అన్నది ఆజ్ఞాపిస్తున్నట్టు. దాంతో చేసేది లేక రాక్షసి మెత్తబడి ఇష్టం లేకపోయినా వకుళ వెంట బయలుదేరింది. వాళ్ళు గ్రామం చేరేసరికి ఒక జాము రాత్రి అయింది. వకుళ ఇచ్చిన నగలగోతం భుజాన వేసుకుని తిరుగుదారి పట్టింది తల్లి రాక్షసి. ఆ సమయంలో పుల్లమ్మ పశువుల కొట్టం గదిలో ఉన్న మరుగుజ్జు రాక్షసికి లోపల ఊపిరి ఆడడం లేదు. పైగా దాహం, ఆకలి. అది గోతాంలో గిలగిలా తన్నుకుంటూ గోతాం మూతికట్టు విప్పి నన్ను బయటికి వదలండి, గది తలుపులు తెరవండి అంటూ కొట్టం కప్పు ఎగిరిపోయేలా అరుపులు ప్రారంభించింది. నగల గోతాంను దూరంగా విసిరికొట్టి కూతురి గొంతు గుర్తుపట్టిన తల్లి రాక్షసి ఆనందం పట్టలేక వస్తున్నా తల్లి అంటూ పరిగెత్తిపోయి కొట్టం గది తలుపును ఒక్క మోచేతి పోటుతో బదాబదలు చేసి కూతురున్న గోతాం మూతికట్టు తాళ్లను గోళ్లతో తెగ్గొట్టి కూతురును భుజాన వేసుకుంటూ, అమ్మ తల్లి, ఎవరు నిన్నింత హింస పెట్టిన వాళ్ళు అంటూ అడిగింది. ఊపిరి సరిగా పీల్చుకోలేక ఉక్కిరి బిక్కిరైపోతున్న మరుగుజ్జు రాక్షసి చెయ్యెత్తి పక్కనే ఉన్న పుల్లమ్మ ఇల్లు చూపించింది. ఆ వెంటనే తల్లి రాక్షసి రౌద్రంగా ఒకసారి హుంకరించి మూసి ఉన్న ఇంటి తలుపులను కాలితో తన్ని పడగొట్టి లోపలికి ప్రవేశించి ఈ ఇంటి దుర్మార్గులెక్కడా అంటూ కలియజూసింది. అది పుల్లమ్మ ఇల్లు ధ్వంసం చేసి పుల్లమ్మను గోళ్లతో రక్కి పళ్లతో కొరికి వెలుపలికి వచ్చి కూతుర్ని చంకలో వేసుకుని, ఈ దిక్కుమాలిన మనుషులకు మన నివాసం తెలిసిపోయింది, మనం వీళ్ల మధ్య బతకలేం, మరేవైనా కొండ గుహలు చూసుకుందాం రామ్మ అంటూ పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వకుళ నగలగోతంను తీసుకువెళ్ళమని వెనక నుంచి అరుస్తూ పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. కుళ్ళుబోతు పుల్లమ్మ తనకు జరిగిన అవమానాన్ని భరించలేక, తన ముఖాన్ని నలుగురికి చూపించలేక భర్తను వెంటబెట్టుకుని రాత్రికి రాత్రే ఆ ఊరు వదిలి వెళ్ళిపోయింది. ఇదండి మరుగుజ్జు రాక్షసి అనే chandamama కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.